పేదల కవితమ్మ నీవే అండదండ మాకమ్మ.
యోగాంధ్ర కూడా చేశాం. మరి ఈ రోజు నువ్వు ఈ చెట్లను చూసుకొని పోవాలి మీరు. అదే విధంగా మరి పరిశ్రమల సృష్టికర్త విజనరీ లీడర్ మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అన్న విషయం మన అందరికీ తెలుసు. ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో పరిశ్రమలు ఉన్నాయి అంటే మరి విజనరీ లీడర్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సృష్టికర్తే. మనం అభివృద్ధిలో పరుగులు పెడుతుందన్న విషయం మనందరికీ తెలుసు. ఎందుకంటే ప్రధానమంత్రి గారి ఆశీర్వాదంతో ఒక పక్క ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఒక పక్క డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, IT శాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు కాలుకు బల్పం కట్టుకుని దేశ విదేశాలు తిరిగి ఈ రోజు మళ్ళీ పరిశ్రమలు తీసుకొస్తున్నారు, పెట్టుబడిదారులు వస్తున్నారంటే ఆ బ్రాండ్ అంబాసిడర్ చంద్రబాబు నాయుడు గారు అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ తెలియజేస్తూ మరి కొంతమంది వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు, కియా తెచ్చింది మేము, కియా ఎవరు తెచ్చారో ప్రజలందరికీ తెలుసు. మరి ఈరోజు గూగుల్ తెచ్చింది ఎవరో ప్రజలందరికీ తెలుసు. మరి ఈరోజు వాళ్ళు పరిశ్రమల గురించి మాట్లాడే అర్హతే లేదు వైసీపీ పార్టీకి. వారు చేస్తున్న చీప్ పాలిటిక్స్ మనందరికీ తెలుసు. మరి నిన్నటి రోజునే సత్యకుమార్ యాదవ్ గారు కూడా మరి ఛాలెంజ్ చేశారు. అదే విధంగా కమిటీ కూడా వేశారు మెడికల్ కాలేజ్ గురించి. అభివృద్ధిని చూసి ఓర్వలేక ప్రజల్ని డైవర్ట్ చేయటానికి ప్రయత్నిస్తుంది వైసీపీ పార్టీ. మరి అంతేకాకుండా మరి మద్యం, మద్యంలో ఎవరు బకాసురులు, కల్తీ మద్యం సృష్టికర్త ఎవరు? ఈరోజు మరి కల్తీ మద్యం గురించి మాట్లాడుతున్నారు. ప్రజలందరికీ తెలుసు గతంలో మీరు ఏ విధంగా అయితే స్కాములు చేశారో ఆ స్కాములు డైవర్ట్ చేయడానికి ప్రభుత్వం పైన మీరు చేస్తున్న విష ప్రచారం, మా ప్రభుత్వంపై చేస్తున్న విష ప్రచారానికి ఒక్కొక్కరు ఒక్కొక్కరు బయటకు వస్తారు, అందరూ లోపలికి పోతారన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తుంది.